Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. ఈ డోలా సిల్క్ శారీస్ చాలా బాగుంటాయి, అందరికీ తెలిసినాయండి. ఇవి ఈ శారీస్ ఏంటంటే 450, 500 అమ్మిన శారీస్ అండి. ఇవి ఓన్లీ ఇప్పుడు 299 పెడుతున్నామండి. అయితే ఏంటంటే ఇవి పళ్ళు ఉంటే బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ ఉంటే పళ్ళు ఉండదు. మేము అవి అలాగే ఆ పర్పస్తోనే 450 అమ్మేవాళ్ళం అండి. పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి 450, బ్లౌజ్ లేని అలా 400 అలా అమ్మేవండి. కానీ ఇప్పుడు ఓన్లీ 299 అండి. మీకు పర్పస్ చెప్పే కదా, మాకు స్టాక్ క్లియరెన్స్ అవ్వడం వల్ల ఓన్లీ 299 అండి. మీకు నచ్చితేనే తీసుకోనండి. అంటే మీకు నచ్చిన శారీ పళ్ళు ఉండొచ్చు, బ్లౌజ్ ఉండొచ్చు, ఏదో ఒకటి ఒకటే ఉంటుంది, ఒకదానికి రెండు ఉండొచ్చు, అది మీ లక్ అంతే. నేనైతే మొత్తం దీనికి ఇది ఏదైనా స్పెసిఫిక్గా చెప్పను, స్టాక్ చూపించేస్తాను అనమాట. ఇది చూడండి, మంచి అల్లిపండు రంగు అంటారు కదా, దాని మీద స్కై బ్లూ ఇచ్చాడండి. సూపర్గా ఉందండి శారీ. డోలా సిల్క్ శారీస్ గురించి అందరికీ తెలుసండి, ఇప్పుడంతా ట్రెండింగ్ అంతా ఇదేనండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ రాలా, అలానే స్పెసిఫిక్గా అన్నింటికి చెప్పను. ఇవి ఒక శారీ చూపిస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఇది కూడా 299 అండి. ఇప్పుడు దీనికి పళ్ళు వచ్చింది, ఇంకో దానికి పళ్ళు రాకపోవచ్చు, బ్లౌజ్ వస్తుంది. అది ఇంకా మీ లక్ మీద ఉంటుందండి. ఓన్లీ 299 అండి. ఇంకా మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండవండి. ఇవి 450 అలా అమ్మిన శారీసేనండి. ఇప్పుడు కూడా ఛానల్ అలాగే అమ్ముతున్నారు, కానీ మేము క్లియరెన్స్ సేల్ అవ్వడం వల్ల 299కి ఇస్తున్నాం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంటుంది స్టాక్, చాలా బాగుంటుంది. చాలా శారీస్ అమ్మామండి మేము, హండ్రెడ్స్లో అమ్మాము శారీస్, 200, 300 పీసెస్ అమ్మాం ఓన్లీ ఆన్లైన్లోనే. అంత బాగా వెళ్ళినాయండి శారీస్, చాలా బాగుంటాయండి. ఓన్లీ 299 అండి. అసలు ఎవ్వరు చాలా తక్కువగా అయితే ఇచ్చేస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోకుండా. చాలా బాగుంటుంది కలెక్షను, చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నాం, రీజనబుల్ ప్రైసెస్. ఎవరు కలెక్షన్ మిస్ చేయొద్దండి, చాలా బాగుంటాయండి శారీస్. చూడండి, చాక్లెట్ కలర్ వస్తుంది. ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అదే మీరు 2 or 3 saris తీసుకుంటే మీకు షిప్పింగ్ అయితే కలిసి వస్తుంది. చూడండి ఎంత క్లాసీ లుక్ ఉంటాయండి, చాలా బాగుంటాయి శారీస్.
ఓన్లీ 299 అండి. మాకైతే చాలా లాస్ అండి శారీస్, కానీ తప్పదు ఇచ్చేస్తున్నాం. అది మాకు ఆ కాస్ట్ శారీస్ రాలేదండి. మేము 450 అలా అమ్మిన శారీస్ అండి. చాలా బాగుంటాయండి శారీస్. టైం ఎంత చూడండి, దానికి
4 మినిట్స్ అయింది.
ఈ శారీ చూడండి
దీనికి రెండు వచ్చినట్టు ఉన్నాయి మేడం గారు. బ్లౌజు పళ్ళు రెండు వచ్చింది.
ఒక్కోదానికి బ్లౌజు పళ్ళు రెండు వస్తాయండి. అయినా 299 అండి. అంటే మేము ఇదివరకు అమ్మినప్పుడు బ్లౌజ్ వచ్చినాయి ఒక రేటు, పళ్ళు వచ్చినాయి రెండు, ఇది రెండు వచ్చినాయండి.
కలర్ కూడా బాగుంది.
పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.